నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రతిష్టాత్మకమైన స్టీల్ ప్లాంట్ ఇది. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో విశాఖ స్టీల్ ప్లాంట్ అనేది సాధించుకున్నారు ఆంధ్రప్రదేశ్ వాసులు. సో విశాఖ స్టీల్ ప్లాంట్ అనే దానికి విశాఖపట్నంలో చాలా సెంటిమెంట్ కూడా ఉందని చెప్పాలి. ఆంధ్రులకి కూడా, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి కూడా దీని మీద ఒక రకమైన సెంటిమెంట్ ఉంది. అయితే 2019 2024 మధ్య కాలంలో కేంద్ర ప్రభుత్వం విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటైజేషన్ చేస్తాము అని చెప్పేసి అనౌన్స్మెంట్ ఇచ్చింది. కానీ ప్రజల్లో నుంచి వచ్చిన వ్యతిరేకత, అలాగే స్టీల్ ప్లాంట్ ఉద్యోగుల నుంచి వచ్చిన వ్యతిరేకతని, అలాగే కొన్ని రాజకీయ పార్టీల నుంచి వచ్చిన విన్నపాలని, అలాగే సూచనల్ని కూడా పరిగణలోకి తీసుకున్న కేంద్ర ప్రభుత్వం ఆ నిర్ణయాన్ని నిలుపుదల చేసింది. అంటే పూర్తిగా వెనక్కి తీసేసుకుందా లేకపోతే తాత్కాలికంగా నిలుపుదల చేసిందా అనే విషయాన్ని పక్కన పెడితే కనుక ప్రస్తుతానికి విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ అయితే లేదు అని మాత్రం మనకి వినిపిస్తున్న మాట. అయితే విశాఖ స్టీల్ ప్లాంట్ అంటే అప్రతిహతంగా కొనసాగాలి అని అంటే లాభాల్లోకి రావాలి ఖచ్చితంగా. మరి లాభాల్లోకి రావాలంటే నిరంతరం కూడా వర్క్ జరగాలి, ఇదే కదా మెయిన్ సూత్రం. మరి ఈ విషయాన్నే నారా చంద్రబాబు నాయుడు చెప్పినప్పుడు, అంటే విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటైజేషన్ చేస్తున్నారు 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 అనే మాటని పదే పదే ప్రతిపక్షాలు అక్కడి స్టీల్ ప్లాంట్లోని కార్మికుల ముసుగులో ఉన్న రాజకీయ కుట్రలు చేసే వాళ్ళతోటి పదే పదే చెప్పిస్తుంది. బయట ఏవైతే మనం సభలు సమావేశాలు, కొన్ని సభలు సమావేశాలకి రాజకీయ పార్టీలు, ముఖ్యంగా కూటమి సర్కారులోని రాజకీయ పార్టీలు వెళ్ళినప్పుడు, అయితే తెలుగుదేశం కావచ్చు, లేకపోతే జనసేన కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, ఈ పార్టీలోని నేతలు ఎవరైనా సరే విశాఖపట్నంలో ఏదైనా సదస్సుకు వెళ్ళినా, సమావేశానికి వెళ్ళినా అక్కడికి వచ్చే వాళ్ళల్లో ఈ స్టీల్ ప్లాంట్కి సంబంధించిన కార్మిక నాయకుల ముసుగుల్లో ఉన్న రాజకీయ కుట్రలు చేసే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు వస్తూనే ఉంటారు. ఈ మధ్య కూడా సిఐఐ సమ్మిట్ జరిగినప్పుడు కూడా ఇదే తంతు జరిగింది. విశాఖలో సిఐఐ సమ్మిట్ అనేది ఎంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించారో మనం చూసాం. ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి చంద్రబాబు, లోకేష్, అలాగే వివిధ రంగాలకు సంబంధించిన ప్రముఖులు, అలాగే సర్కారులోని మంత్రులతో పాటుగా వివిధ దేశాల నుంచి, అంటే దాదాపుగా 30 దేశాల నుంచి 2000 నుంచి 3000 వరకు ప్రముఖ పారిశ్రామికవేత్తలు కూడా వచ్చారు. సో ఇంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఒక సమ్మిట్ నిర్వహిస్తుంటే ఈ సమ్మిట్కి కూడా వచ్చిన ఆ విశాఖ స్టీల్ ప్లాంట్లోని ఎవరైతే కార్మిక నాయకులు ఉన్నారో రాజకీయ కుట్రలు పన్నాలని, కుయుక్తులు పన్నాలని ఒక రకమైన దురుద్దేశంతో వచ్చే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు దీనికి కూడా వచ్చారు. దీనికి కూడా వచ్చి ముఖ్యమంత్రి చంద్రబాబుని స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ గురించి మాట్లాడారు. సో ఆయనకి చిర్రెత్తుకొచ్చింది, కానీ ఆయన చాలా స్టెబుల్డ్గా మాట్లాడారని చెప్పాలి. మామూలుగా అయితే గతంలో ఉన్న చంద్రబాబు అయితే గట్టిగా అరిచేవాళ్లేమో, కానీ చంద్రబాబు ఇప్పుడు మాత్రం చాలా స్ట్రాటజిక్గా స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ జరగటం లేదు, ఎందుకని మీరు దీని మీద ఇంకా రాజకీయ కుట్రలు చేస్తున్నారు అన్నట్టుగానే మాట్లాడారు. సో వాళ్ళకు కూడా కొన్ని సూచనలు సలహాలు ఇచ్చారు. తిని ఇంట్లో పడుకుంటే తెల్లారదు నాయన, బ్రతుకులు గడవు, కష్టపడి ఒళ్ళొంచి పని చేయాలి అని చెప్పేసి వాళ్ళకు కూడా హితవు పలికారు. అయితే ఆ హితవు పలకడాన్ని ఇప్పుడు కొన్ని పత్రికలు, అలాగే మీడియా సంస్థలు, అలాగే కొన్ని వెబ్సైట్లు కూడా చంద్రబాబును తప్పుపడుతున్నాయి. అంటే ఒళ్ళొంచి పని చేయమనడం కూడా తప్పే. వీళ్ళంతా పని చేసుకోవచ్చు. ఇక్కడ వీళ్ళంతా కూడా వెబ్సైట్ల వాళ్ళు, యూట్యూబ్ ఛానళ్ళ వాళ్ళు, అలాగే పొలిటికల్ పార్టీల వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవచ్చు. కానీ కార్మికులు మాత్రం పని చేయకూడదు, ఇంట్లో పడుకోవాలి. వాళ్ళ ఉద్దేశం అలా ఉంది. కార్మికులు మాత్రం పని చేయకూడదు, ఇంట్లో పడుకోవాలి, ప్రభుత్వం సొమ్ము ఊరికే జీతాల రూపంలో తీసుకోవాలి. అంటే ఆ సొమ్ము ఎవరిది? మనదే, ట్యాక్స్ పేయర్స్. ప్రతి ఒక్కళ్ళం కూడా 10 రూపాయల వస్తువు కొన్నా దాంట్లో ట్యాక్స్ వెళుతుంది గవర్నమెంట్కి. మరి దాంట్లో నుంచి డైరెక్ట్ ట్యాక్స్ కావచ్చు, ఇండైరెక్ట్ ట్యాక్స్ కావచ్చు, గవర్నమెంట్కి వెళ్ళినప్పుడు దాంట్లో నుంచి కదా ఈ జీతాలు విశాఖ స్టీల్ ప్లాంట్ కావచ్చు, ఇతరత్ర ఏవైతే ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయో వాటన్నిటికీ జీతాలు గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఇచ్చే జీతాల దగ్గర నుంచి ప్రభుత్వ రంగ సంస్థలకు ఇచ్చే జీతాల వరకు ప్రతి ఒక్కటి కూడా మనం కడుతున్న ట్యాక్స్ నుంచే కదా వెళ్ళేది. సో మన ట్యాక్స్ ఉచితంగా తిని పడుకునే వాళ్ళకి కడుతున్నాము అని చెప్పేసి ఇక్కడ మీనింగ్ అనమాట. సో అలాగా వాళ్ళని బద్దకస్తుల్ని చేస్తూ వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం కొంతమంది వెబ్సైట్లు, అంటే రాజకీయ పార్టీల కోసం పనిచేసే వాళ్ళ వెబ్సైట్లు అంతా కూడా వాళ్ళని బద్దకస్తుల్ని చేస్తున్నాయి. అయితే దీని మీద చంద్రబాబు ఏం మాట్లాడారు, విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో చంద్రబాబు స్టాండ్ ఏంటి అనేది ఒకసారి ఆయన మాటల్లోనే విని తెలుసుకుందాం.
అక్కడ అంత మునుపు ఎవ్వరేం మాట్లాడలేదు. గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇన్సిస్ట్ చేస్తే
అంతకుముందు ఎవరు మాట్లాడలేదు అని అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే 2024 2019 మధ్య విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ అంటే విశాఖ స్టీల్ ప్లాంట్లోని ఇప్పుడు రాజకీయ ముసుగులో ఉన్న కొంతమంది లీడర్స్ ఉన్నారు కదా, యూనియన్ లీడర్స్, వాళ్ళు ఎవరు మాట్లాడలేదు అని చెప్పేసి.
అది బిఏఎఫ్ఆర్ లిస్ట్లో ఉన్న కంపెనీని లిఫ్ట్ చేసి 12,000 కోట్ల రూపాయలు ఇన్ఫ్యూజ్ చేశారు. 12,000 కోట్ల రూపాయలు ఇన్ఫ్యూజ్ చేసి రాష్ట్ర ప్రభుత్వానికి ఏమైంది? కరెంటు ఛార్జీలు బకాయిలన్నీ కూడా 2,000 కోట్ల పైన ఈక్విటీ కింద కన్వర్ట్ చేశారు. అది కూడా ఎప్పుడో ఇస్తామని. ప్రాపర్టీ ట్యాక్స్ ఫర్గో అయ్యాం, వాటర్ ఛార్జెస్ అన్ని వదులుకున్నాం. ఇంకొక పక్క సెక్యూరిటీ మనల్ని పెట్టమన్నారు. దేన్ని పెడుతున్నాం ఇవన్నీ? ప్లాంట్ వైబిలిటీ తేవడానికే కదా. ఇప్పుడు ఇంకొక ఫ్యాక్టరీ వస్తా ఉంది.
అంటే అతను ఎవరో క్వశ్చన్ చేసిన అతను ప్రభుత్వానికి ప్రజలకి కొంత అవగాహన రావడానికే క్వశ్చన్ చేశాడేమో అని అనిపిస్తుంది నాకు కూడా ఇప్పుడు ఈ మాటలు వింటుంటే. అంటే చంద్రబాబు ఏవైతే ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం కేటాయింపుల గురించి చెప్తున్నారో అవన్నీ కూడా చాలామందికి ఇప్పుడు వరకు తెలియదు. సో అతను ఎవరో కాస్త మంచి పనే చేశాడు.
ప్రైవేట్ వాళ్ళు పెడుతున్నారు. వాళ్ళు రేపు రాబోయే రోజు ప్రాఫిట్లో ఉంటుంది. అంటే పబ్లిక్ సెక్టర్లో ఉందని బెదిరిస్తా కూర్చుంటే ఎంతో పైన ప్రతి ఒక్కరు ఇదే మరి మీరు క్వశ్చన్స్ అడుగుతా ఉంటే అన్ని ఎందుకు లాభాలు ఉన్నాయి, ఇక్కడ నష్టం ఎందుకు వస్తా ఉంది? నేను కూడా 3 నెలలకు ఒకసారి రివ్యూ చేస్తాను.
నిజమే కదా, ప్రైవేట్ కంపెనీలన్నీ లాభాల్లో ఉంటున్నాయి, విశాఖ స్టీల్ ప్లాంట్ మాత్రం నష్టాల్లో ఎందుకు ఉంటుంది? అంటే ఇక్కడ మాటి మాటికి సమ్మెలు, ఊ అంటే సమ్మె, ఆ అంటే సమ్మె, తుమ్మితే సమ్మె, దగ్గితే సమ్మె. సో ఇలాగ సమ్మెలు చేసుకుంటూ పోతే స్టీల్ ప్లాంట్ ఎప్పుడు రన్ అవుతుంది? సో ఎవరిని తీసేసిన ఉద్యోగంలో నుంచి, ఒక వ్యక్తిని తీసేసినా, ఒక పర్సన్ని తీసేసినా, లేకపోతే కొంతమంది కార్మికులు ఎవరైతే పని చేయకుండా కూర్చుంటారో వాళ్ళకి పని లేదో వాళ్ళని తీసేసినా కానీ సమ్మె, మొత్తానికే సమ్మె. సమ్మె చేస్తే విశాఖ స్టీల్ ప్లాంట్ ఎలా రన్ అవుతుంది? సో ఇలా సమ్మె చేసుకుంటూ పోతే ఇంట్లో కూర్చుంటే జీతాలు మాత్రం ఇవ్వాలి అని అంటారు. మరి ఆ జీతాలు ఎక్కడి నుంచి వస్తాయి, ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇవ్వాలి, డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? ఇవంతా కూడా ప్రజల మీద పడే భారం కాదా అని చెప్పేసి ముఖ్యమంత్రి అడిగారు. అందులో తప్పేముంది?
మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి, పని చేయాలి. పని చేయకపోతే ఎన్నిసార్లు గవర్నమెంట్ ఎక్కడి నుంచి డబ్బులు తెచ్చిస్తామండి? ఇది ట్యాక్స్ పేయర్స్ మనీ కదా ఇది.
ఎస్,
ఎఫిషియన్సీ ఉండాల్సిన పని లేదా? ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు. మనం పని చేయకుండా దాన్ని వైట్ ఎలిఫెంట్ మారి పెట్టుకుని కూర్చుంటారు ఇంట్లో. పని చేయించాలి, మనం కూడా పని చేయాలి, కష్టపడక్కర్లేదు. దాన్ని సిస్టమేటిక్గా రన్ చేసి ప్రొఫెషనల్గా రన్ చేస్తే.
ఇక్కడ ఆయన ఒక మాట మాట్లాడారు, వైట్ ఎలిఫెంట్ లాగా ఇంట్లో పెట్టి కూర్చుంటే దానివల్ల ఉపయోగం ఉండదు కదా అని చెప్పేసి. అంటే ఏనుగు ఇంట్లో ఉంటే ఏం ఉపయోగం ఉంటుంది? దాన్ని పొలం తీసుకెళ్ళో లేకపోతే అడవికి తీసుకెళ్ళో పని చేయిస్తే ఆ పని ద్వారా మనకి డబ్బులు వస్తే దానివల్ల ఉపయోగం. మేపుతూ కూర్చోబెడితే ఎకరాల ఎకరా చెరుకు తోటలు తినేస్తూ ఉంటుంది ఏనుగు. సో మరి అప్పుడు ఉపయోగం ఏముంది? సో దాని చేత మీరు పని చేయించాలంటే స్టీల్ ప్లాంట్ని కూడా తెల్ల ఏనుగు అంటే ఐరావతంతో పోల్చారు. ఎంత పని చేయించుకుంటే అంత లాభం మనకి. పని చేయించుకుంటే ఇంట్లో పెట్టుకుని పూజ చేస్తూ ఉంటే నష్టమే తప్ప ఏముండదు. మీరు ఫ్యాక్టరీ కోసం కష్టపడి పని చేయండి, ఫ్యాక్టరీ ప్రైవేటైజేషన్ కాకుండా నిలుపుదల చేసే బాధ్యత మాది అని చెప్పేసి ప్రభుత్వం ఎన్నిసార్లు అంటే ఇప్పటికీ గతంలో కూడా మనం చూసుకుంటే పెద్దల సభ ఏదైతే శాసన మండలి ఉందో దాంట్లో కూడా లోకేష్ చెప్పారు. బొత్స సత్యనారాయణ విశాఖ ప్రైవేటైజేషన్ గురించి మాట్లాడినప్పుడు పూర్తిగా వివరణ ఇచ్చాడు. ప్రైవేటైజేషన్ పూర్తిగా వివరణ ఇచ్చారు. ఎక్కడా కూడా ప్రైవేటైజేషన్ జరగటం లేదు అని చెప్పేసి క్లియర్గా చెప్పారు. సెంట్రల్ గవర్నమెంట్ 12,000 కోట్లు ఎందుకు ఇచ్చింది? ప్రైవేటైజేషన్ చేసే ఉద్దేశం ఉంటే 12,000 కోట్ల రూపాయలు నిధులు ఇస్తుందా అని చెప్పేసి కూడా క్వశ్చన్ చేశారు. అయినప్పటికీ ఇప్పటికీ కూడా మళ్ళీ దాన్ని ప్రైవేటైజేషన్ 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 అనే మాటని పదే పదే పుట్టించడం వెనుక రాజకీయ పార్టీల ఉద్దేశం ఏంటి అంటే, ప్రజలకి మేలు జరగాలనే ఉద్దేశం వాళ్ళకి ఎక్కడా కనిపిస్తున్నట్టుగా మాత్రం అనిపించడం లేదు. మొత్తానికి వాళ్ళ రాజకీయ లబ్ధి మాత్రమే నెరవేరాలి, వాళ్ళ రాజకీయ లబ్ధి మాత్రమే ఫైనల్గా కావాలి, అంతే తప్ప విశాఖ స్టీల్ ప్లాంట్ బాగుండటం అనేది వాళ్ళ ఉద్దేశం కాదు. ఒకవేళ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ కాకుండా ఉండాలంటే గత ప్రభుత్వం ఎందుకని మాట్లాడలేదు? కేంద్ర ప్రభుత్వం మెడలు వంచుతాము అని చెప్పేసి బీరాలు పలికిన పార్టీ మరి ఎందుకని గత 5 ఏళ్లు మెదలకుండా ఉంది? జీ హుజూర్ అన్నట్టుగానే ఉండిపోయింది కదా. గత 5 ఏళ్ళు ఏ నిర్ణయం తీసుకున్నా జీ హుజూర్, ఏ నిర్ణయం, ఏ మాట, ఏ శాసనం చేసినా జీ హుజూర్, అంతే తప్ప ఎక్కడా కూడా వ్యతిరేకించింది కానీ ఎదిరించింది కానీ లేదు కదా. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది, చంద్రబాబు హితవు పలికారంటే దాని వెనక కరెక్ట్ ఉందా రాంగ్ ఉందా అని అర్థం చేసుకోవాలి. కానీ దాన్ని కూడా ఇలా రాద్ధాంతం చేసి చంద్రబాబు కార్మికులను అవమానించారు, చంద్రబాబు కార్మికుల్ని హేళన చేశారు, వీటి గురించి పెద్ద పెద్ద కథనాలు రాసి లేకపోతే పెద్ద పెద్ద స్టోరీలు క్రియేట్ చేసి యూట్యూబ్లో పెట్టడం అనేది ముఖ్య ఉద్దేశంగా పెట్టుకోకూడదు. దానివల్ల దాని వెనక ఏ ఉపయోగం ఉందనే దాని మీద బేరీజు వేసుకోవాలి, ఆలోచించాలి, ముందుకు వెళ్ళాలి. సో కార్మికులు కూడా రాజకీయ కోణాల్లో ఆలోచించడం పక్కన పెట్టేసి రాజకీయ కుట్రలకి బలవకుండా బయటకు వచ్చి స్టీల్ ప్లాంట్ అభివృద్ధి కోసం పాటుపడితే ఖచ్చితంగా వాళ్ళ భవితవ్యం బాగుంటుంది, దానివల్ల వాళ్ళ పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది, స్టీల్ ప్లాంట్ కూడా బాగుంటుంది. రేపు విశాఖపట్నం దగ్గర అనకాపల్లి జిల్లాలో ఆర్సెలార్ మిత్తల్ వస్తుంది. ఆర్సెలార్ మిత్తల్ వచ్చిందంటే మరి అది ఖచ్చితంగా లాభాల్లోకి వెళితే విశాఖ స్టీల్ ప్లాంట్ పరిస్థితి ఏంటి? ఇలా సమ్మెలు చేస్తూ సెలవులు తీసేసుకుంటూ కూర్చుంటే విశాఖ స్టీల్ ప్లాంట్లో వర్క్ జరగకుండా, ప్రోడక్ట్ బయటకు రాకుండా, స్టీల్ ప్లాంట్లో ప్రోడక్ట్ బయటకు రాకుండా ఆగిపోతూ ఉంటే లాభాలు ఎక్కడి నుంచి వస్తాయి? సో ఇదే ముఖ్యమంత్రి మాట. సో దాంట్లో తప్పెక్కడ కనిపించిందని మీరు అనుకుంటున్నారు? అసలు ముఖ్యమంత్రి మాట్లాడిన మాటల్లో ఎక్కడైనా కార్మికుల్ని అవమానించినట్టుందా? కార్మికులకి సంబంధించి ఎక్కడైనా వ్యాఖ్యలు చేశారా ముఖ్యమంత్రి? కేవలం కార్మికుల ముసుగులో ఉండి ఎవరైతే రాజకీయ కుట్రలకి పాల్పడుతున్నారో వాళ్ళనే కదా అన్నారు. సో ఎందుకని దీన్ని తీసుకువెళ్ళి మిగతా కార్మికులందరికీ ఆపాదించాలని కొన్ని వెబ్సైట్లు ప్రయత్నిస్తున్నాయి? దీని మీద మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.